I have always wanted to say something to you. And today is a good occasion. So I would like to.
Let's hit the dance floor, I tell you there.
Papà l'americano. Papà l'americano.
Hi Meera. ఏమైంది ఇక్కడ?
నా పెళ్లి చేయాలనుకుంటున్నారు.
సుధీర్ ప్రపోజ్ చేశాడు.
ఎప్పుడు?
నిన్ననే.
అందుకోసమే పిలిపించారంట. నిశ్చితార్థం కూడా అయిపోయింది. 10 రోజుల్లో పెళ్ళి. ఇంకేం చేయలేం. నన్ను మర్చిపో.
ఇందులో ప్రాబ్లం ఏముంది?
నీకేం అనిపించట్లేదా?
ఏయ్, నీకు పెళ్ళవుతున్న మంచిదే కదా.
మంచిదే.
అరే
నవ్వొస్తుంది నీకు?
నువ్వు కోపంలో చాలా క్యూట్గా ఉంటావు మీరా. దేనికంత టెన్షన్? నీ పీక మీద కత్తి ఏం పెట్టలేదుగా, పెళ్ళేగా చేసుకోమంటా. ఆలోచించు.
రెస్టారెంట్ వెనకాల దొంగతనంగా వాడి గర్ల్ ఫ్రెండ్కి తెలియకుండా నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ చేయి పట్టుకుని ఆలోచించినా?
That's good one. మరి ఎలా ఆలోచిస్తావు?
నేను ఆలోచించాలంటే నువ్వు దూరంగా ఉండాలి.
చూడు ఎంత దూరం వెళ్ళిపోయాను.
లేదు, నువ్వు దూరంగా లేవు. మనం ఇలా ఉండడం it's not right, it's not at all right. పాత రోజుల్లో తిరగడం, డిన్నర్లు, నువ్వుంటే నేనేం ఆలోచించలేను మైక్.
ఎట్లా మాట్లాడక.
నేను కాదు, నువ్వు ఇడియట్వి. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే కదా నేను వేరే వాళ్ళ గురించి ఆలోచించగలను. నేను పెళ్లి చేసుకుంటున్నాను మైక్, మ్యారేజ్. నన్నేం చేయమంటావు చెప్పు. మన ఇద్దరి మధ్య ఏ కాంటాక్ట్ ఉండకూడదు. No phones, no text, no Skype, no mails, nothing.
మరి ఏంటి చిన్నపిల్లగా?
నువ్వు వెళ్ళిపో Mike, please just go away.
ఎన్నిసార్లు విడిపోతావు మీరా?
Bye.
రే, అక్కడ టీసీ తీసుకుని వెంటనే వచ్చేస్తాను. ఈలోపు ఇక్కడ పనులేం ఆకుండా చూడండి.
అలాగే అన్నయ్య.
ఇంత హడావిడిగా ఇవన్నీ ఎందుకండి?
నీ కూతురు వాడితో తిరిగినందుకు.
మీ అమ్మ ఎప్పుడూ నాతో తిరగలేదు, నేనే తన వెంట తిరిగాను.
ఏంట్రా తప్పు చేసింది కాక మా ముందు నిలబడి మాట్లాడుతున్నావు?
నాకు తప్పు చేయడం రాదు. ఒకవేళ వసుమతిని ఇష్టపడడం తప్పే అయితే ఆ తప్పు చేయడానికి నాకేం అభ్యంతరం లేదు.
నీ నోట్లోంచి దాని పేరు వచ్చిందంటే చంపేస్తాను.
వసుమతి. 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 వసుమతి.
అతన్ని కొట్టడం ఆపమని చెప్పండి.
వాణ్ణి దాని పేరు చెప్పడం ఆపమను. అసలు వాణ్ణి కాదు, దీన్ని కొట్టాలి.
ఆడపిల్లని కొట్టడం తప్పు. ఆ విషయం మీ అబ్బాయికి చెప్పకపోవడం ఇంకా పెద్ద తప్పు.
10 ఏళ్ళు దాటాక ఆడపిల్లని కన్న తండ్రి కూడా ఒళ్ళో కూర్చోబెట్టుకోడు. ఆమె అనుమతి లేకుండా గదిలో కూడా వెళ్ళడు. అలాంటి ఆడపిల్లని నేను 19 ఏళ్ళప్పుడు పట్టుకున్నానంటే నేను ఎంత ఆలోచించుంటాను సార్. కేవలం తను వసుమతికి అన్నయ్య అన్న గౌరవంతోనే కొట్టినా పడ్డాను. ఒక్కసారి చేయి పట్టుకుంటే చచ్చేటప్పుడే వదలటం, మధ్యలో వదిలేయడం రాదు సార్. పెళ్లికి ముందు ఇష్టం వచ్చినట్టు తిరిగేసి మోజు తీరిపోయాక వదిలేసి కొత్త వాళ్ళని వెతుకునే రోజులు ముందు ముందు వస్తాయేమో నాకు తెలియదు. అలాంటి రోజే వస్తే నేను బతికుండడం కంటే చచ్చిపోవడానికి ఇష్టపడతాను. వసుమతి నా భార్య. ప్రస్తుతానికి పుట్టింట్లో వదిలేస్తున్నాను, జాగ్రత్తగా చూసుకోండి. వదిలితే మీ అబ్బాయి గూడ్స్ బండిలో ఢిల్లీ వెళ్ళిపోయేలా ఉన్నాడు, తెచ్చుకోండి.
వాళ్ళు విడిపోయారని చెప్తే నువ్వు బాధపడుతున్నావేంటయ్యా? కొంప తీసి ఇండియా వెళ్ళాక చేంజ్ అయ్యావా ఏంటి?
నేనా?
ప్రేమిస్తున్నావేమో అనిపిస్తోంది.
నేనా? లేదు సార్, ప్రేమించిన హార్ట్ కావాలి సార్, అది మన దగ్గర లేదు. సర్జీ, ఇలాంటి పీసులు మ్యానుఫ్యాక్చర్ ఆపేశారు బ్రహ్మగారు. Vishal, look at the great Indian lover. Met a girl, never spoken to her, fallen madly in love with her, went to every possible terrain to meet her, and who was willing to die for her. It's too much for me, man.
Excuse me?
It's too much for me.
Yeah.
Do you love me?
Huh?
I said, do you even love me?
Vishal, no.
అమ్మాయి ఏది? అమ్మాయి ఏది?
వెళ్ళిపోయింది. మీ వాడి స్టోరీ విని వాడు ఒక అమ్మాయి కోసం అంత దూరం వెళ్ళాడు. నేను మా అమ్మమ్మకు బాగలేదని చెప్పి నువ్వు ఇండియా వెళ్ళిపోయావు. నేను నీ లైఫ్లో కావాలంటే వాడిలాగా పడవలు ట్రైన్లు ఎక్కి రమ్మని చెప్పి వెళ్ళిపోయా. మీ అర్జున్ గాడు ఉన్నాడే, వాడు నా లైఫ్ చెడదొబ్బుతున్నాడు సార్. ఓ పని చేయండి, ఫోటో ఎక్కడ నన్ను దాచేయండి, కనిపించుకోండి, నా జీవితం కూడా బాగుంటుంది.
రే, అప్లై కూడా చేయకుండా ఉద్యోగం ఎవరిస్తాడు రా? ఇగో ఆ జాన్ కీట్స్ గారికి అది డీటెయిల్స్ అన్ని పంపు, నేను చెప్తాను. న్యూయార్క్లో ఉంటాడు కదా, అర్థమైందా?
మిక్కీ జాబ్ హంటింగ్, మీరా పెళ్లి షాపింగ్ దాదాపు ఒకేసారి జరిగాయి.
హే, పెళ్లి కొడుకు వచ్చినట్టున్నాడే, పద.
ఏయ్, ఏందిరా ఈ టైంలో జ్యూస్ తాగుతున్నావు?
ఉట్టి జ్యూస్ కదరా, కొంచెం వోడ్కా కూడా కలిపాను. డైరెక్ట్ మందు అనుకో, మరి దేవదాసులో ఉంటుందిగా మీరా పెళ్ళిలో.
అరే మీరా రా, మీరా.
మీరా శాస్త్రి కొద్దిసేపట్లో మీరా సుధీర్ అయిపోతుంది కదా. ఇద్దరు మనుషులు జీవితాంతం కలిసి ఉండటం కుదురుతుందా మీరా? I mean ఇలా పెళ్ళి, ఏడడుగులు, తాళి కట్టడం, ఎట్సెట్రా ఎట్సెట్రా ఈ రోజుల్లో కూడా జరుగుతాయి అంటావా? సేనాపతి చెప్పినట్టు జీవితంలో ఒకేసారి ప్రేమ పుట్టడం, చచ్చిపోయేదాకా అది పోకపోవటం ఇప్పుడు కూడా జరుగుతాయంటావా?
ఇద్దరు మనుషులు సంతోషంగా కలిసి ఉండటమే పెళ్ళైతే బెస్ట్ కపుల్ కదా మీరు. ఒకే రూమ్లో 25 సంవత్సరాలు బయటికి రాకుండా బోరు కొట్టకుండా బతికేయగలం. మరి నన్ను అడగలేదే, ఐస్ క్రీమ్ తీసుకెళ్ళి, షాపింగ్ తీసుకెళ్ళి, మూవీకి తీసుకెళ్ళు, అదే నన్ను టెంపుల్ తీసుకెళ్ళి పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకునేవాడిని కదా, పెళ్లి చేసేసుకునేవాడిని కదా. నా గొంతు ఎవరన్నా నొప్పిస్తే బాగుంటుంది. సారీ మీరా, అంత జాలీగా చూడకు మీరా. మన జీవితంలో లేని సెంటిమెంట్ ఒక సెకండ్ అలా వచ్చి అలా వెళ్ళిపోయింది అంతే. And you know me, I'm brilliant, gutsy, brave, what not. I'm free spirited personality, you know that. Fine Meera, నా గట్ ఫీలింగ్ ఒకటి చెప్తున్నా. నువ్వు పెళ్లి చేసుకున్న పేరేంటి? సుధీర్. వాడు వేస్ట్ ఫెలో, మా లక్కీ ఫెలో. లేకపోతే నీలాంటి అమ్మాయి ఆడికి ఈడ. కానీ నేను ఎప్పుడు ఇలా చూడలేదురా, నేను ఎప్పుడు ఇలా చూడలేదు. Really looking hot. ఇలా నువ్వు శారీలో కనపడి ఉంటే ఒక్కసారి అంటే 10 సార్లు నేను పెళ్లి చేసుకునేవాడిని. చాలా బాధగా ఉంది మీరు. I don't know what I'm going through. లోపల ఏదో పోగొట్టుకున్న ఫీలింగ్ ఉంటుంది మీరు. I wish all the best Meera, wish all the best. నీ బతుకు నువ్వు బతుకు.